హలో అండి, కార్తీక మాసం వెళ్ళిపోయింది కదా, ఇంకెందుకు ఆలస్యం, మటన్ చికెన్ వండేద్దామని షాప్కి వెళ్ళానండి. మటన్ షాప్కి. ఇక్కడ ఒక అరకిలో మటన్ కొట్టిమ్మని ఈ షాపు అతన్ని అడిగాను. సర్లేని అరకిలో మాంసం, ఇంకా షాప్ అతను అరకిలో ఫ్రెష్ మటన్ ఇచ్చేసాడు తులసి నాకు. ఇంకా ఈ మటన్ తీసుకుని నేను ఇంటికి వచ్చేసాను. చూసారు కదా ఎంత ఫ్రెష్ మటన్ కొడుతున్నాడో. ఇంకా ఈ ఫ్రెష్ మటన్ తీసుకుని నేను ఇంటికి వచ్చేసాను. ఈ విధంగా ఇంటికి వచ్చిన తర్వాత ఈ మటన్ని కడుక్కోవాలి కదా, కవర్లోంచి ఓపెన్ చేసి నేను ఒక గిన్నెలో వేసి చూడండి, గిన్నెలో వేసాను. మటను చాలా బాగుంది కదా. ఇంకా ఈ మటన్ని మనం 3, 4, 5 సార్లు కడుక్కుని వండుకోవటమేను. మటన్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేశాను. అలాగే 4 పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు, 2 టమాటాలు, అలాగే పలవ ఆకు, అలాగే పలవ పువ్వు, ఏలాచి అండ్ దాల్చిన చెక్క అండ్ లవంగాలు, ఇవన్నీ నేను తీసుకుని మటన్ వండటానికి రెడీగా కట్ చేసి ఉల్లిపాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను మిక్సీ చేసి ఇలా మెత్తగా మిక్సీ పెట్టేశాను. ఈ విధంగా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా నేను తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంకా కుక్కర్ తీసుకుని కుక్కర్లో మటన్ కూరకు సరిపడినంత ఆయిల్ మనం వేసుకున్నాక ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాను నేను. కుక్కర్ పెట్టి బాగా వేడి అయినాక మనం రెడీ చేసుకున్న పలవా దినుసులు, దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దోరగా వేయించేసాను. ఆ తర్వాత ఈ దోరగా వేగిన తర్వాత మనం దీంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసినాం కదా, ఇప్పుడు దీన్ని కొద్దిగా మనం లైట్గా కలాయి తిప్పుకోవాలి. ఇలా కలాయి తిప్పుకున్న తర్వాత కొంచెం ఏగనిచ్చిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసుకుని ముక్కలుగా తరిగి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్ని చక్కగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనకు కావాల్సినవి ఈ ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా వేగాలంటే మనం దీంట్లో లైట్గా ఉప్పు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు యాడ్ చేసుకుని అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే ఈ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు చక్కగా మరిగిపోతాయండి. ఈ విధంగా నేను ఉప్పు కూడా యాడ్ చేశాను. అంటే ఉప్పు వేసుకుంటే మటన్ ఉడకదు అని ఏమీ ఉండదండి. ఎంత ఉప్పు వేసుకుంటేనే చక్కగా ముక్కలకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు సన్నగా ఏగిపోయిన తర్వాత ఇప్పుడు మనం కడుక్కుని ఉంచుకున్న మటన్ కూడా తీసి దీంట్లో యాడ్ చేయాలి. నేను కొద్దిగా కరివేపాకును అలాగే కొత్తిమీర కూడా ముందే కొద్దిగా యాడ్ చేసి వేగనిచ్చాను. ఆ తర్వాత మనం కడుక్కుని పెట్టుకున్నాం కదా, ఈ మటన్ కూడా యాడ్ చేసి ఈ మటన్ దీంట్లో వేసిన తర్వాత కలయి తిప్పుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఈ మటన్ మొత్తం కలిసే వరకు మనం కలయి తిప్పుకుంటూ ఉంటే దీంట్లోంచి ఈ మటన్ నుంచి నీరు వచ్చి ఈ చక్కగా ఉడికిద్దండి ఈ మటన్. ఈ నీరంతా ఎగిరిపోయే వరకు మనం కలిగి తిప్పుకుని ఉడకబెట్టుకుంటూ ఉంటే చక్కటి మటన్ కూర మనకి చాలా ఫ్రెష్గా రెడీ అయిపోతుంది. ఈ విధంగా మటన్ నేను మొత్తం కలిపేసి ఇలా నీరు వచ్చే వరకు ఎగరబెట్టాను.
చూసారు కదా, ఈ విధంగా మటన్ నుంచి నీరు వచ్చేది. ఇందాక కొద్దిగా ఉప్పు వేసాను కదా, ఇప్పుడు మరలా సరిపోయినంత ఉప్పు యాడ్ చేశాను. ఇలా ఉప్పు యాడ్ చేయడం వల్ల ఇంకా నీరు బాగా వచ్చి మటన్ బాగా ఉడికిద్దండి. ఈ విధంగా మటన్ అంతా ఉడికిపోయిన తర్వాత మనం పెట్టుకుని కొద్దిసేపు నీరంతా ఎగిరిపోయే వరకు ఉడకనివ్వడమండి. ఆ తర్వాత నీరంతా ఎగిరిపోయిన తర్వాత మనం దీంట్లోకి చూసారుగా నీరంతా వచ్చి మటన్ ఎలా ఉడుకుతుందో. ఇలా మొత్తం నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఈ మటన్లోకి మనం కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనకి రుచికి సరిపోయినంత కారాన్ని మనం యాడ్ చేసుకుని, అంటే ముందే కారం యాడ్ చేసుకోవటం వలన మనకి ముక్కలకి కారం పట్టి ఉప్పు కారాలు పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చి వాసన అనేది రాకుండా మటన్ మనకి బాగా ఉడికిపోతుంది. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత నేను ఈ మటన్ని కారం అంతా కలిసేటట్టు కలిపి తిప్పుకున్నాను. ఈ విధంగా కారం కూడా కలిపేసుకున్న తర్వాత మనం మటన్లోకి ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఈ ముక్కలకి ఈ పౌడర్ పట్టి, ఈ మసాలా పౌడర్ పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం ఎగిరిపోయిన తర్వాత నీరంతా ఎగిరిపోయిన దాకా మనం ఇప్పుడు దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం ఎగిరిపోయిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకుని మనం కుక్కర్ మూత పెట్టుకుని ఒక 5 విజిల్స్ వచ్చేదాకా మనం ఉడకనిచ్చుకోవటమేను. తర్వాత పోసుకునే ముందు మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఈ మొత్తం కలయి తిప్పుకొని చక్కగా ఉడకనిచ్చేసి అప్పుడు మనం రుచికి కావాల్సినన్ని వాటర్ పోసుకుని యాడ్ చేసుకొని ఉడకనిచ్చుకోవటమేనండి. 5 విజిల్స్ వచ్చే వరకు ముక్కలు మునిగిపోయేంత వరకు మనం వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టుకుని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. కుక్కర్కి నేను మూత పెట్టేశాను. ఇంకా ఇలా మూత పెట్టేసిన తర్వాత మనం ఇంక ఈ కూర ఉడికేలోగానే మనం అన్నం కూడా కుక్కర్లో పెట్టుకుని రెడీ చేసుకుంటే ఈ కూర అయ్యేలోగా అన్నం కూడా ఉడికిపోతుందండి. ఈ విధంగా కూర కూడా 5 విజిల్స్ వచ్చి ఉడిపోయింది. ఇప్పుడు నేను మూత తీసి చూస్తుంటే చాలా టేస్టీగా కలర్ఫుల్గా చూస్తేనే నోరూరేంత చక్కగా కలర్ఫుల్గా వచ్చింది. చూసారా మటను ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారు కదా. చూస్తుంటేనే ఈ మాంసం ఉడికిపోయిందో లేదనేది తెలుస్తుంది. కొద్దిగా వాటర్ ఉన్నాయండి. ఈ వాటర్ను కూడా నేను ఎగరబెట్టేస్తున్నాను. దీంట్లోకి మనం ఇంకొంచెం కొత్తిమీరని యాడ్ చేశాను సరిపోయినంత. ఇంక ఈ కొత్తిమీర మొత్తం కలిపి తిప్పేసి కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, అది కూడా నేను ఎగరబెట్టేస్తున్నాను. ఈ కర్రీ ఉడికేలాగా అన్నం కూడా ఉడికిపోయిందండి. ఈ విధంగా అన్నం కూడా ఉడిపోయింది. ఇంకా ఉడికిందో అన్నం లేదని కుక్కర్ విజిల్ చేసి చూస్తున్నాను. అన్నం కూడా ఉడికిపోయింది. చూసారా, బ్రౌన్ రైస్ అండి. నేను వైట్ రైస్ వాడను, బ్రౌన్ రైసే వాడతాను. ఈ విధంగా బ్రౌన్ రైస్ హెల్త్కి మంచిది కాబట్టి ఈ విధంగా నేను బ్రౌన్ రైసే వండుతాను. ఇంకా ఈ ఉడికిపోయిన ఈ కర్రీని వేరే సర్వ్ చేయడానికి వేరే బౌల్లోకి మార్చేశాను. చూసారా, ఎంతో కమ్మని టేస్టీ అయిన మటన్ కూర ఎమ్మి ఎమ్మీగా మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ అయిన మటన్ని ఇప్పుడు మనం టేస్ట్ చేసి చూద్దాము. చూసారా, చూస్తుంటేనే నోరూరిపోయేంత క్రిస్పీగా మనకి మటన్ ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత మనం ఇంకేముంది, ఎలా ఉందో టేస్ట్ చేసి చూసేది నేను. ఇంకెందుకు ఆలస్యం, అన్నం సర్వ్ చేసుకుని అందులో మటన్ కూర వేసుకుని ఎలా ఉందో టేస్ట్ చేసి చూసేద్దాం. ఇంకా నేను ఈ బ్రౌన్ రైస్ దాంట్లోకి కావాల్సినంత మటన్ వేసుకున్నాను. టేస్ట్ చేయడానికి కూడా నేను రెడీ అయిపోయాను. ఈ విధంగా మటన్ కూర వేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం.
చూసారుగా ముక్క కూడా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇంకా ఈ కూర తింటే ఇంకెంత టేస్ట్గా ఉంటుందో. నేను ఇప్పుడు ఈ ఒక ముద్ద కలుపుకొని తినేస్తున్నాను. చూసారు కదా టేస్ట్ అయిన మటన్ కూర ఎలా.